Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న అయితే పరుగు పరుగున ఇక పైకి వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి దీప తను తీసుకొచ్చిన ఫోన్ని అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ వెనక దొంగచాటుగా పెడుతుంది. ఇక అలాగే సైలెంట్గా ఇల్లు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే జోష్న గబగబా పైకి వస్తుంది. ఇక పైకొచ్చి, ఏ దీప, నీకెన్నిసార్లు చెప్పాను నా పర్మిషన్ లేకుండా నేను లేనప్పుడు నా రూమ్కి రావద్దని. ఏంటమ్మాయి గారు, ఈ రూమ్లో ఏదో దొంగచాటుగా నాకు తెలియకుండా దాచిపెట్టినట్టు, అదేదో భయపడిపోతున్నట్టు అలా వణికిపోతున్నారు అని చెప్పేసి అంటుంది. దాంతో జోష్న, ఏయ్ ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు నువ్వు మా బావ, కావాలని ఇద్దరు ఏదో ట్రై చేస్తున్నట్టున్నారు. ఏంటమ్మాయి గారు, కొంపతీసి మా మావయ్య గారిని మీరే జైలుకి పంపించారా ఏంటి? ఆ విషయం ఎక్కడ బయటపడుతున్నారని భయపడుతున్నారా అని వెనకాలనే, అంత సీన్ లేదు, మా మావయ్య తప్పు చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు. అయినా నీకు నా రూమ్లో ఏం పనుంది? ఇల్లు ఊడుస్తున్నాను, ఏ మీరు ఊడ్చుకుంటారా ఏంటి? ఊడ్చుకోండి అయితే అని చెప్పేసి దీప ఇక చీపురిని జోష్న ముఖం మీద విసిరేసి వెళ్ళిపోతుంది. ఈ దీపకి బాగా పొగరు పట్టింది. ముందు నా ఫోన్ ఎక్కడుంది? ముందు ఆ కాశీగడికి ఫోన్ చేసి బావతో ఏమైనా చెప్పాడేమో తెలుసుకోవాలి. అవును, వాణ్ణి ట్రైన్ చేయాలి అని చెప్పేసి జోష్న ఇక రూమ్ అంతా వెతుకుతూ ఉంటే తన ఫోను మంచం మీద ఉంటుంది. దీప నా ఫోన్ చూడలేదు కదా అని చెప్పేసి ఫోన్ తీసుకొని ఇక వెంటనే కాశీకి ఫోన్ చేస్తుంది. జోష్న కాశీకి ఫోన్ చేస్తుంది. కాశీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఈ కాశీగాడేంటి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అంటే నా డౌటే నిజమైందా? బావ కాశీకు నిజం చెప్పించేశాడా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కాశీ స్నానం చేసి బయటికి వస్తాడు. ఇక ఫోన్ చూస్తాడు. ఫోన్లో జోష్నక్క ఏంటి నాకు ఫోన్ చేసినట్టుంది అని చెప్పేసి జోష్నకి ఫోన్ చేస్తాడు. ఇంతలో అప్పుడే ఇక స్వప్న అటుగా వెళ్తూ ఉంటుంది. ఇక కాశీ, జోష్నక్క ఫోన్ చేసినట్టున్నావు, నేను చూసుకోలేదు. ఎరా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం తెలీదా? అక్క నేను స్నానానికి వెళ్ళాను. అవునా, ఏంటి బావతో జరిగిందంతా చెప్పేశావా? చెప్పు అని వెనకాలనే, అయ్యో జోష్నక్క నేనెందుకు చెప్తాను, నేనేం చెప్పలేదు. మరి బావేంటి అంత డౌట్ఫుల్గా తప్పెవరు జరిగిందో ఎలా తెలిసిందని చెప్తున్నాడు? నాకెందుకనో బావ మీద డౌట్గా ఉంది. కాశీ, బావ నిన్నేమైనా అడిగాడా? లేదక్కా, బావకి తెలిసే ఛాన్సే లేదు. నువ్వు ఏ కంపెనీలో జాయిన్ అయ్యావో బావకు తెలుసా? తెలీదు, ఇంకా నిన్నే చెప్పలేదు. సరే చెప్పు మాకు. అలాగే బావకి డౌట్ వచ్చింది, ఒకవేళ బావకి నిజం తెలిస్తే ముందు అరెస్ట్ అయ్యేది నువ్వే. ఏంటక్కా నన్ను భయపెడుతున్నావేంటి? చూడు తమ్ముడు, నేను నిన్ను భయపెట్టట్లేదు, జరిగేది చెప్తున్నాను. ఎందుకంటే వైరా నీ ఆధ్వర్యంలోనే తప్పంతా చేశాడు. ఒకవేళ దొరికిపోతే నువ్వు కూడా ఇబ్బంది పడతావు, అందుకే చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, ఏదైనా తేడా వస్తే నా పేరు మాత్రం చెప్పమాకు.
చెప్పనక్కా. అలాగే నీ దగ్గరున్న ఆ ఫైల్స్, పెన్ డ్రైవ్ సేఫే కదా? ఈరోజు నైట్ కల్లా అవి నాకు ఇచ్చేస్తావా? ఇచ్చేస్తానక్కా. నేను చెప్పిన నువ్వు ఏ ప్లేస్కి రమ్మంటే ఆ ప్లేస్కి వచ్చి ఆ పెన్ డ్రైవ్ అలాగే ఆ ఫైల్స్ ఇస్తాను. అవి నాకు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు కదా కాశీ? తెలుసక్కా, అందుకే కదా ఆ ఫైల్స్ని ఆ పెన్ డ్రైవ్ని నీకు గిఫ్ట్గా ఇద్దామని ఇంటికి తీసుకొచ్చాను. వాటిని నీకు నైట్ తీసుకొచ్చి ఇచ్చేస్తాను. సరే కాశీ, ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది. బావా చీకట్లో బాణం వేశాడనమాట. అంటే బావకి ఇంకా నిజం తెలీదు. బావా, నువ్వు ఎట్టి పరిస్థితిలో నిజాన్ని కనుక్కోలేవు. నీకు నిజం తెలిసేలోపు ఎవిడెన్స్ నా చేతికి వస్తాయి. ఆ తర్వాత నువ్వు నిజాన్ని కనిపెట్టినా వేస్టే. ఎందుకంటే నేను తప్పు చేశానని ప్రూవ్ చేయడానికి ఎవిడెన్స్ ఉండవు కాబట్టి. ఈ జ్యోత్స్న ఈసారి వేసే ప్లాన్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది బావా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక స్వప్న అంటే కాశీ జ్యోత్స్నతో కలిసి ఏదో కుట్ర చేస్తున్నాడు. ఫైల్స్ పెన్ డ్రైవ్ అంటున్నాడేంటి? అవేవో జ్యోత్స్నకి ఇంపార్టెంట్ అయినవి అయి ఉంటాయి. కాశీ, వాటిని నేను మా అన్నయ్యకి తీసుకెళ్ళి ఇస్తాను. నిన్ను ఆ జ్యోత్స్నని వదిలిపెట్టను అని స్వప్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే, దీపా, మనం వేసిన ప్లాన్ సక్సెసా? బావా సక్సెస్. అయితే ఇంకా వెళ్ళి మొబైల్ తెచ్చుకోవడమే ఆలస్యం అన్నమాట. అవును బావా అని చెప్పేసి అనగానే జ్యోత్స్న బయటకు వెళ్ళే టైంలో మనం మొబైల్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఒక పక్కన పారిజాతం అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏమైంది? ఆ దీప నా గదిలోకి వెళ్ళిందా అని అంత టెన్షన్ పడుతూ రూమ్లోకి వచ్చావు, ఏమైంది? ఏం లేదులే. అవును బావ దీప ఎక్కడున్నారు? వంటగదిలో టిఫిన్ చేస్తున్నారు. అలాగే మీ తాత టిఫిన్ చేయడానికి మనల్ని పిలుస్తున్నాడు. తాత మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు? ఏమో, వెళ్తే తెలిసిద్ది పద అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం ఇక కిందకైతే వస్తారు. ఇక శివనారాయణ అందరూ కలిసి ఇక టిఫిన్ అయితే తింటారు. టిఫిన్ తిన్నాక జ్యోత్స్న పారిజాతం వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని అంటాడు. తాత ఏమైంది? జ్యోత్స్న నీతో మాట్లాడాలి, కూర్చో. నాతోనా? అవును నీతోనే అని వెనకాలనే ఇక సుమిత్ర అలాగే దశరథ కూడా కూర్చుంటారు. జ్యోత్స్నకి ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి యుఎస్లో ఉంటాడు. అలాగే ఆ అబ్బాయికి జరిగిందంతా కూడా చెప్పాను. జ్యోత్స్నను పెళ్లి చేసుకోవడంలో ఎటువంటి ప్రాబ్లం లేదన్నాడు. వచ్చే నెలలో జ్యోత్స్నను చూసుకోవడానికి ఇండియాకి వస్తానన్నాడు. జ్యోత్స్న నీకేం ఇబ్బంది లేదు కదా? తాత నేను ఆల్రెడీ చెప్పాను, మమ్మీ మీ సంతోషమే నాకు కావాలి. మీరు ఎలాంటి మ్యాచ్ చూసినా నేను పెళ్లి చేసుకుంటాను, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇక అలాగే శివనారాయణ, కార్తీక్ ఇంకొక విషయం, శ్రీధర్ అరెస్ట్ అయిన విషయంలో ఈరోజే నువ్వు శ్రీధర్ నిర్దోషిగా నిరూపించి ఇంటికి తీసుకొస్తానని కాంచనకి మాటిచ్చావంట కదా? కాంచన నాకు ఫోన్ చేసింది. అవును తాత, మా నాన్న ఏ తప్పు చేయలేదని ఈరోజే నేను నిరూపిస్తాను. అలాగే తప్పు చేసిన వాళ్ళని జైలుకి పంపిస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంట్రా అంటుంది? అంటే నా మనవరాన్ని జైలుకి పంపిస్తావా అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న శివనారాయణ, దశరథ, సుమిత్ర అందరూ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న గ్రాని అడ్డంగా నన్ను ఇరికించావు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, పారిజాతం కార్తీక్ తప్పు చేసిన వాళ్ళని జైలుకి పంపిస్తానంటే నువ్వు జ్యోత్స్ననా అంటున్నావేంటి? అంటే అది అది అంటే జ్యోత్స్న ఆ రెస్టారెంట్కి సీఈఓ కదండి, ఇప్పుడు సీఈఓ కాదు కదా. అంటే ఎంతైనా ఈ ఆస్తికి జ్యోత్స్నే కదా వారసురాలు. వీడు తండ్రి తప్పు చేయలేదు అంటే మనం జ్యోత్స్న తప్పు చేసిందని చెప్పి స్టేషన్లో పెట్టిస్తాడేమో, దానికి చైర్మన్కి ఎంతైనా జ్యోత్స్నే కదా మనవరాలు, ఆ రకంగా అన్నానండి. ఈ మధ్య నీ మతి బాగా పోయినట్టుంది, కాళ్ళల్లో నీ తల ఉన్నట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. కార్తీక్ ఆ పనంటే చూస్తున్నావా? చూస్తున్నాను తాత, ఈరోజు కల్లా నిర్దోషి ఎవరో దోషి ఎవరో తెలిసిపోతుందిలే తాత అని అంటాడు. ఇక జ్యోత్స్నకి ఇంకా భయం భయమేస్తుంది. ఈ కాశీగాడి దగ్గర ఫైల్స్ అలాగే పెన్ డ్రైవ్ ఉన్నంత వరకు డేంజరే, ఎలా అయినా ముందు కాశీ దగ్గర నుంచి అవి తెచ్చుకోవాలి అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ, తాత నాకు చిన్న పనుంది, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే బయటికి వెళ్తుంది. ఇక కార్తీక్ అలాగే దీప అయితే జ్యోత్స్న గదిలోకి వెళ్ళి ఫోన్ని తీసుకొస్తారు. ఇక ఫోన్ని ఓపెన్ చేసి చూడగానే కాశీతో జ్యోత్స్న మాట్లాడిన మాటలన్నీ ఉంటాయి. ఇక అవి చూసి ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప షాక్ అవుతారు. బాబా మన అనుమానమే నిజమైంది, జ్యోత్స్నే కాశీతో ఇదంతా చేయించింది. అవును దీప, కానీ కాశీ ఇదంతా చేసుండడు, వీళ్ళిద్దరి మధ్యలో ఇంకొక మనిషి ఉన్నాడు, వాళ్ళెవరో తెలియాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే స్వప్న అప్పుడే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య, స్వప్న అన్నయ్య, జ్యోత్స్న సంబంధించిన ఫైల్స్ పెన్ డ్రైవ్ ఇప్పుడు నా దగ్గరే ఉన్నాయి. కాశీకి ఈ విషయం తెలుసా? తెలీదు, వాటిని నేను మార్చేశాను, కాశీకి డౌట్ రాకుండా వాటిని నా దగ్గర పెట్టుకున్నాను. ఇవన్నీ నీకు తీసుకొచ్చి ఇస్తానన్నయ్య. స్వప్న, వాటన్నిటిని తీసుకెళ్ళి నువ్వు వాటన్నిటిని తీసుకొని నేను వస్తాను ఒక దగ్గరికి, అక్కడ నాకు ఇవ్వు. అలాగే స్వప్న, కాశీ ఏ ఆఫీస్లో జాయిన్ అవుతున్నాడో తెలిసిందా? తెలిసిందన్నయ్య, ఎవరో వైరా అంట, ఆయనే తన బాస్ అని చెప్పాడు. అవునా? అవును. సరే స్వప్న, ఇప్పుడు నాకు అంత అర్థమైంది. అన్నయ్య, కాశీ ఏ తప్పు చేయలేదు కదా? స్వప్న, తప్పు చేశాడో లేదో అన్న విషయం తెలుస్తుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక దీప, ఏంటి బాబా అంటే కాశీ ఏ తప్పు చేయలేదు కదా? నాకు తెలిసి కాశీ ఏ తప్పు చేసుండడు, చేసిందంతా ఆ వైరాగాడే, జోష్నే ఇదంతా చేయించింది. ఏంటి బావా? అవును, ఆ వైరాకి మనకి ఏమాత్రం పడదు, దాన్ని అవకాశంగా తీసుకొని జ్యోత్స్న వైరాతో కాంట్రాక్ట్ కుదుర్చుకుని ఉంటుంది. అందుకే వైరా మన కంపెనీ మీద ఎప్పటి నుంచో పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు కదా, కాశీని అడ్డు పెట్టుకుని ఇదంతా చేశాడు.
తప్పు ఎవరు చేశారో ఇప్పుడు తెలిసింది. మరిప్పుడు వీళ్ళని ఎలా పట్టుకోగలం బావా? ముందు జ్యోత్స్న ఎవిడెన్స్ మన చేతికి రాని, ఆ తర్వాత ఎలా తెలుస్తుందో అలాగే తెలుస్తుంది, ఉండు అంటూ కార్తీక్ అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. ఇక కార్తీక్ అయితే స్వప్న దగ్గరికి వెళ్ళి ఎవిడెన్స్ అయితే తీసుకుంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే కాశీ దగ్గరికి వెళ్తుంది. ఇక కాశీ ఫైల్స్ని అలాగే పెన్ డ్రైవ్ని జ్యోత్స్నకి ఇస్తాడు. ఇక జ్యోత్స్న, thank you తమ్ముడు. అక్క, ఇది నీకు నేను చేస్తున్న చిన్న హెల్ప్ మాత్రమే, నువ్వు నాకు చేసింది చాలా పెద్ద హెల్ప్ తమ్ముడు. ఇక నుంచి మన మధ్య ఇలాంటి దూరం ఉండకూడదు. నువ్వు నా సొంత తమ్ముడు లెక్క. అలాగే రేపే నువ్వు ఆఫీస్లో జాయిన్ అవుతున్నావంట కదా, వైరా అంకుల్ కాల్ చేశాడు. అవునక్క, నీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వక్క, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి. ఆల్ the best తమ్ముడు అంటూ జ్యోత్స్న ఫైల్స్ని అలాగే పెన్ డ్రైవ్ని తీసుకొని ఇక బయలుదేరుతూ, బావా ఇక నువ్వు కానీ మావయ్య కానీ నన్ను ఏమీ చేయలేరు. ఒకవేళ నువ్వు తప్పుని కనిపెట్టినా నేను మాత్రం దొరకను అని చెప్పేసి జ్యోత్స్న ఆ ఫైల్స్ని పెన్ డ్రైవ్ని తీసుకుని ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఇంటికి రాగానే ఇక పారిజాతం అలాగే శివన్నారాయణ ఇక దశరథ సుమిత్ర అందరూ కూడా ఒక్కసారిగా జ్యోత్స్న రాగానే, జ్యోత్స్న నీకు బుద్ధుందా? అసలు నువ్వు చేసే పనికి నువ్వు మాట్లాడే మాటలకి అర్థం ఉందా అని శివనారాయణ అంటాడు. తాత నేనేం చేశాను? ఏం చేశావా చూడటు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఇక టీవీని చూస్తుంది. ఇక టీవీలో శ్రీధర్ ఏ తప్పు చేయలేదు, ఆయన నిర్దోషి, వైరానే కుట్ర చేసి శ్రీధర్ని అరెస్ట్ చేయించాడు అని అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి మావయ్య ఈ తప్పు చేయలేదు, వైరానే చేశాడని దొరికిపోయాడా, ఇదంతా ఎలా జరిగింది అని చెప్పేసి జ్యోత్స్న ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక దశరథ, జ్యోత్స్న ఏమన్నావు? మా బావ తప్పు చేశాడు, ఆ తప్పుకి మీరెవరైనా సాక్ష్యం చెప్తారా అని అడిగావు కదా, ఇప్పుడు తెలిసిందా మా బావ ఏ తప్పు చేయలేదని? జ్యోత్స్న, ఒకరిని ఒక మాట అనేటప్పుడు మనం అది అనడానికి అర్హత ఉన్న వాళ్ళమో కాదో ఆలోచించుకొని అనాలి. ఇప్పుడు చూడు ఏమైందో ఈ విషయం. అత్త, నీ కూతురికి బాగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే దానికి నేను నా తండ్రి కూడా రావాలి ఇక్కడికి అని కార్తీక్ శ్రీధర్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదంతా ఎలా జరిగింది? కాశీగాడు ఇప్పుడే కదా నన్ను కలిశాడు, మరి ఇప్పుడు ఇదంతా నాకు చెప్పకుండా ఎలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా ఒక పక్కన కాశీ అయితే ఆల్రెడీ కార్తీక్తో చేతులు కలిపేస్తాడు. ఇక కార్తీక్ అయితే కాశీని తీసుకుని స్టేషన్కి వెళ్తాడు. ఇక కాశీ స్టేషన్లో శ్రీధర్ ఏ తప్పు చేయలేదని, దీనంతటికీ కారణం వైరానే తన మనుషులతో ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేసి శ్రీధర్ని ఇరికించాడని మొత్తం సాక్ష్యాన్ని చెప్పేస్తాడు. అలాగే పోలీసులు వైరాని అరెస్ట్ చేస్తాడు. ఇదంతా కూడా ఎలా జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే స్వప్నతో ఒక నాటకాన్ని అయితే ఆడిస్తాడు. ఇక స్వప్న ఆ నాటకం ఆడటంతో కాశీ అన్ని నిజాల్ని అయితే ఒప్పేసుకుంటాడు. ఇక ఈ విషయం తెలిసిన కార్తీక్ జోష్నని కాశీ చేసిన తప్పులన్నింటినీ కూడా స్టేషన్లో చెప్పిస్తాడు. ఇక శ్రీధర్ని కాశీ క్షమాపణ కూడా అడుగుతాడు. ఈ రకంగా శ్రీధర్ని అయితే ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక జోష్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీధర్, మామయ్యగారు నేనే తప్పు చేయలేదని నా కొడుకు నన్ను ప్రూవ్ చేశాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్, కార్తీక్ నమ్మకం, కాంచన నమ్మకమే నిన్ను గెలిపించింది. అవును, నువ్వే తప్పు చేయలేదని నా మనసు నాకు నమ్మకాన్ని కుదిర్చిన చెప్పుడు మాటలు ఉంటాయి కదా, దానివల్ల నా మనసుని పాడు చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మన కంపెనీ, మళ్ళీ మన రెస్టారెంట్లు మామూలు పరిస్థితికి వచ్చాయి. కార్తీక్, నిజంగా నువ్వు గ్రేట్ రా. నీలాంటి మనోడు నా పక్కనుండగా నాకే టెన్షన్ ఉండదు. కానీ ఆ వైరాకి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? కాశీని వాడుకొని శ్రీధర్ మీద పగ తీర్చుకోవాలని ఎలా అనుకున్నాడు వాడు? అయినా ఇదంతా వాడు ఎలా చేయించగలిగాడు? ఎలా నా మావయ్య? కాశీకి మాస్టర్కి పడట్లేదని ఆ వైరాకి తెలిసింది. పర్సనల్ విషయం వాడికెలా తెలుస్తుందిరా? అలాంటి విషయాలు చెప్పడానికి ఇంట్లో వాళ్ళే ఉంటారు కదా మావయ్య. అంటే మన ఇంట్లో వాళ్ళే ఎవరో వైరాకి ఈ విషయం చెప్పారా? అవును మావయ్య. ఏంట్రా నువ్వంటుంది? అవును అవును బావా, ఇదంతా మన ఇంట్లో మనిషే చేసిన పని. ఎవరా పనిచేసింది అని పారిజాతం అంటూ కొంపు తీసి దీని పేరు చెప్తాడా ఏంటి శ్రీధర్ గాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక సుమిత్ర, కార్తీక్ ఇంట్లో వాళ్ళే అంటున్నావు, ఎవరు వాళ్ళు అని వెనకాలనే ఇక శ్రీధర్ జోష్న అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక జోష్న, బాగుంది మావయ్య, చాలా బాగుంది. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి బాగానే నాటకాలు ఆడుతున్నారు. ఇప్పటి వరకు బావ నువ్వు నిర్దోషివని నిరూపిస్తానని చెప్పాడు. నువ్వు నిజంగానే నిర్దోషేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది మీ ఇద్దరు కలిసి ఇదంతా పెద్ద ప్లాన్ ప్రకారం చేశారని. ముందు బావ మావయ్య తప్పు చేసినట్టు స్టేషన్కి వెళ్ళాడు, ఇప్పుడు ఆ వైరా ఇదంతా చేశాడని చెప్పారు. ఇప్పుడేమో వైరాతో నేను ఇదంతా చేయించానని అంటున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది మీ అందరూ కలిసి నా మీద పగ తీర్చుకోవడానికి పక్కా ప్లాన్ చేశారని అని వెనకాలనే పారిజాతం, అవునవును, ఏ పాపం చేయని నా మనవరాల్ని ఇందులోకి లాగుతున్నారు. ఒరేయ్, ఈ ఆస్తికి నా మనవరాలు ఏకైక వారసురాలురా. అలాంటప్పుడు నా మనవరాలు ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది? తన ఆస్తిని తనెందుకు నాశనం చేయాలనుకుంటుంది? ఎందుకంటే జోష్న ఇంటి వారసురాలు కాదు కాబట్టి అని చెప్పేసి ఇక ఒక్కసారిగా దాసు అంటాడు. ఆ మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న శ్రీధర్, ఏంటి అత్తయ్య గారు ఇప్పుడేంటి నోట్లో మాట బయటికి రావట్లేదు, ఈ దాసుగాడేంటి ఇలాంటి వాగుడు వాగుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంకా ఒక్కసారిగా దశరథ, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నయ్య, జోష్న చేసే పని అలాగే ఉంది. జోష్న ఏ ఇంటి వారసురాలు కాదు అన్న అనుమానం వచ్చేలాంటి పనులే చేస్తుంది అని వెనకాలనే శ్రీధర్ అవును బావా అని అంటాడు. అమ్మయ్య, వీడు నిజం చెప్పలేదు అని చెప్పేసి పారిజాతం జోష్న అనుకుంటారు. ఇక దశరథ, బావా అసలు మాకేమీ అర్థం కావట్లేదు, అర్థమయ్యేలా చెప్పండి. మావయ్య నేను చెప్తాను, ఈ వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి కాశీ జ్యోత్స్న మాట్లాడుకున్న మాటల వీడియోని చూపిస్తాడు. ఇక జ్యోత్స్న, నేను ఫ్రాడ్ చేసిన వాటికి సంబంధించిన ఎవిడెన్సు, ఫైల్స్, పెన్ డ్రైవ్ నాకు ఇవ్వు కాశీ, వాటిలోనే నేను చేసిందంతా ఉంది, అవి నాకు చాలా ఇంపార్టెంట్, అవి దొరికితే నా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని అన్న మాటలన్నీ కూడా ఉంటాయి. అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దశరథ, శివనారాయణ అలా స్టన్ అయిపోతారు. సుమిత్ర కూడా షాక్ అవుతుంది. ఇక అక్కడున్న శ్రీధర్, మావయ్య గారు, జ్యోత్స్న అకౌంట్స్లో చాలా తప్పులు చేసింది, వాటన్నిటికీ కారణాలు, వాటన్నిటికీ సంబంధించిన ఎవిడెన్స్ని నా ఫైల్లో సేవ్ చేశాను. ఇదే విషయం కాశీకి కూడా తెలుసు. ఆ విషయం కాశీకి తెలియడంతోనే కాశీని అడ్డు పెట్టుకొని జ్యోత్స్న నన్ను జైలుకి పంపించాలనుకుంది, ఎందుకంటే ఇవన్నీ మీ ముందు బయటపడతాయని. అవును మాస్టారు, తాత, జ్యోత్స్నకి ఇవన్నీ తెలిసినాయి, కానీ జ్యోత్స్న ఎక్కడ మీ అందరి ముందు నిజం చెప్పాల్సి ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందని మాస్టర్ని అరెస్ట్ చేయించడానికి వైరాతో చేతులు కలిపింది. వైరాకి ఆఫీస్లో 50% షేర్స్ ఇస్తానని చెప్పేసి నమ్మించి వైరాతో కావాలనే ఇలాంటి తప్పు చేయించింది. ఇప్పుడు ఇదంతా జరిగాక చేతులు దులుపుకుంది. చాలా బాగుంది బావా, నువ్వు మావయ్య కలిపి పెద్ద స్క్రిప్టే రాశారన్నమాట అని అంటూ ఉంటే దీంట్లో ఉన్న వీడియోకి మరి సమాధానం ఏంటి? అది నాకెంతో ఇంపార్టెంట్ది అన్నాను, అంతేగాని అది నేను తప్పు చేసిన దానికి ఆన్సర్ కాదు కదా అని అనగానే ఇక శ్రీధర్, దానికి కూడా నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అని ఫైల్స్ని అలాగే పెన్ డ్రైవ్ని చూపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి ఫైలు పెన్ డ్రైవ్ కాశీగా నాకు ఇచ్చాడు కదా, ఇవిలా వచ్చినాయి అని అనుకుంటుంది. ఇక ఆ ఫైలు పెన్ డ్రైవ్ అన్నింటిలో కూడా జ్యోత్స్నకి సంబంధించిన అన్ని అకౌంట్స్లు లావాదేవీలు ఉంటాయి. అవి చూసి శివనారాయణ అలాగే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న తాత అది అని వెనకాలనే సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. డోర్బై, ఇంట్లో వాళ్ళని నాశనం చేస్తూ నువ్వేం సాధించాలనుకుంటున్నావే? అసలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు జ్యోత్స్న? అసలు నువ్వు ఇన్ని తప్పులు ఎందుకు చేశావు? సొంత మేనమామని అరెస్ట్ చేయిస్తావా? నువ్వు చేసిన తప్పుల నుంచి తప్పించుకోవడానికి? అసలు నీకు బుద్ధుందా? నువ్వు మనిషివేనా? నాకు అనుమానం వస్తుంది, నిజంగా నువ్వు నా కూతురువా కాదా అని అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే, నోర్బై, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు, ఇన్ని తప్పులు చేస్తున్నా నిన్నేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న శివనారాయణ, ఇక జ్యోత్స్న ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఇంట్లోంచి పంపించేస్తాను అని వెనకాలనే పారిజాతం, ఏమండి అది ఎంత కాదనుకున్నా మీ మనవరాలు, ఏకైక వారసురాలు, దాన్ని ఇంట్లోంచి ఎలా పంపించేస్తారండి? ఇదేదో తప్పు, మొదటి తప్పుగా భావించి వదిలేండి. నోర్బై, ఏ మనవరాలు ఎవరికి వారసురాలు? అదేంటి నాన్న అలా అంటున్నావు? అవును దశరథ, ఇప్పటి వరకు జ్యోత్స్న చేసే తప్పులన్నింటినీ కూడా నేను ఎందుకు క్షమిస్తూ వస్తున్నానంటే జ్యోత్స్నని మామూలు మనిషిగా మార్చి దాసు కూతురుగా దాసుకి అప్పచెప్పాలి అని కార్తీక్ నా దగ్గర మాట తీసుకున్నాడు. ఆ మాట కోసమే నేను అన్నీ భరిస్తూ ఉన్నాను. కానీ ఇంకా నేను ఇదంతా భరిస్తూ ఉండలేను అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం అలాగే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. నాన్న, జ్యోత్స్న దాసు కూతురు అంటున్నావేంటి? అవును దశరథ, జ్యోత్స్న నీకు సుమిత్రకి కన్న కూతురు కాదు, జ్యోత్స్న దాసు కూతురు. ఈ పారిజాతం ఈ ఇంటికి చేసిన ద్రోహం వల్లే ఈరోజు జ్యోత్స్న మన ఇంటికి వారసురాలైంది. ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీపే నా మనవరాలు, ఈ ఇంటి వారసురాలు, నా కొడుకు కూతురు కూతురు అన్న విషయం అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఏంటి, దీపే ఇంటి వారసురాలా? తాతకి ఈ విషయంలో తెలిసింది అంటే ఈ దాసు తాతకు చెప్పాడా అని వెనకాలనే ఇక శివనారాయణ, ఆ రోజు దాసు కాశీకి వెళ్ళాను, ఇలా రుద్రాక్ష తీసుకొచ్చి నా మెళ్ళో వేశానని చెప్పాడే, అది నిజం కాదు. ఆ రోజే దాసు జరిగిందంతా నాతో చెప్పాడు. అలాగే కార్తీక్ ఈ నిజం బయట పెట్టొద్దన్నాడని, నా కూతుర్ని మామూలు మనిషిగా చేసి నాకు ఇవ్వమని అడిగాడని అన్నీ కూడా చెప్పాడు. అందుకే ఇన్ని రోజులు ఈ నిజం నాకు తెలిసినా నా గుండెల్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకప్పుడు జ్యోత్స్నని ఈ చేతులతోనే పెంచాను కదా, తనని మామూలు మనిషిని చేద్దామని. కానీ జ్యోత్స్న చేసే తప్పు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అందుకే ఇలాంటి మనుషులు ఈ ఇంట్లో ఉంటే నా మనవరాలు, నా కొడుకు, నా కోడలు అందరూ ఏమైపోతారని భయంగా ఉంది. అందుకే జ్యోత్స్న పారిజాతం ఇక నుంచి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని వెనకాలనే పారిజాతం శివనారాయణ కాళ్ళ మీద పడిపోతుంది. ఏమండి, నేను చేసింది తప్పే, కానీ ఈ పాపిష్టి దానితో నన్ను పోల్చకండి. నేను నా మనవరాల్ని ఇంటికి వారసురాలు చేద్దామనుకున్నాను, కానీ ఇది నా కొడుకు ప్రాణాలు తీయాలనుకుంది. ఇలాగే ఎన్ని తప్పులు చేస్తుంది, దీనికి నాకు ఏ సంబంధం లేదు. ఈ వయసులో నేను బయటకెళ్ళి ఎక్కడ బ్రతకాలి? దయచేసి నన్ను పంపించద్దండి అని చెప్పేసి పారిజాతం శివనారాయణ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే